ఇటీవల కాలంలో బీజేపీ అనుసరిస్తున్న కొత్త ట్రెండ్ బాగా పనిచేసింది. సెలబ్రిటీలు, సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్లకు టికెట్లు ఇవ్వడంలో భాగంగా తాజాగా జరిగిన బీహార్ అసెంబ్లీ ఎన్నికల్లో యంగ్ సింగర్ మైథిలీ ఠాకూర్కు అవకాశం ఇచ్చింది. 25 ఏళ్ల Maithili Thakur Alinagar నియోజకవర్గం నుంచి పోటీ చేసి సంచలన విజయం సాధించారు. నిజానికి ఆమెకు టికెట్ ఇవ్వడానికి ప్రధాన కారణం 2024 జనవరిలో అయోధ్య రామమందిరం ప్రారంభోత్సవం సందర్భంగా ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పక్కనే నిలబడి ఆమె ఆలపించిన భజన కీర్తనలే. ఆమె గానానికి ముగ్ధుడైన మోదీ ఆ తర్వాత ఆమెను ప్రోత్సహించడమే కాకుండా ఎన్నికల్లో గెలిపించాలని సోషల్ మీడియా ద్వారా విన్నవించారు. మైథిలీ ఠాకూర్కు యూట్యూబ్, ఇన్స్టాగ్రాముల్లో అపారమైన ఫాలోయింగ్ ఉంది. ఆమె యూట్యూబ్ ఛానల్కు 50 లక్షల మంది సబ్స్క్రైబర్లు, ఇన్స్టాగ్రామ్లో 64 లక్షల మంది ఫాలోవర్లున్నారు. నిజానికి అలీనగర్ నియోజకవర్గం ముస్లింల అడ్డా. అక్కడ బీజేపీ నుంచి పోటీ చేస్తే గెలిచే అవకాశాలు తక్కువగా ఉండడంతో కీలక నేతలు ఎవరూ ముందుకు రాలేదు. దీంతో ప్రధాని మోదీ మైథిలీ ఠాకూర్ను బరిలోకి దించారు. అయితే బీజేపీ సీనియర్ నాయకులు పెద్దగా ఆమె నియోజకవర్గంలో ప్రచారం చేయకపోయినా ఆమె సోషల్ మీడియా ఫాలోవర్లు వాలంటీర్గా పెద్ద ఎత్తున ప్రచారం నిర్వహించారు. ఈ సోషల్ మీడియా బలం, యువత మద్దతు ఆమెకు బాగా కలిసి వచ్చింది. బీహార్లోని మధుబన్ జిల్లాకు చెందిన ఈ యువతి రియాలిటీ షోల ద్వారా ఇప్పటికే మంచి గుర్తింపు తెచ్చుకున్నారు. తాజాగా వెలువడిన ఫలితాల్లో Maithili Thakur సిట్టింగ్ ఎమ్మెల్యేను ఓడించి 11,000 ఓట్ల పైచిలుకు ఆధిక్యంతో ఘన విజయం సాధించారు. తొలిసారిగా కేవలం 25 ఏళ్ల వయసులోనే బీహార్ అసెంబ్లీలో అడుగుపెడుతున్న అతిపిన్న వయస్కురాలిగా ఆమె పేరు తెచ్చుకున్నారు. ఈ విజయం బీజేపీకి కొత్త ఉత్సాహాన్నిచ్చింది. పార్టీ తీసుకున్న ఈ ప్రయోగం విజయవంతం కావడంతో భవిష్యత్తులో మరింత మంది ఇన్ఫ్లుయెన్సర్లు రాజకీయాల్లోకి వచ్చే అవకాశముంది. సోషల్ మీడియా స్టార్ పవర్తో గెలిచిన Maithili Thakur ఇప్పుడు బీహార్ రాజకీయాల్లో హాట్ టాపిక్గా మారారు.